వటుక భైరవుడు కాదు, కాలభైరవుడు. భువనగిరిలో మట్టిగోడ కందకం ఉన్న ప్రాంతంలో మట్టి కోసం తవ్వుతున్నప్పుడు దేవాలయ శిథిలాలు బయటపడ్డాయి. వాటిలో ముఖ్యమైనది భైరవ శిల్పం. ఆ శిల్పం బయటపడ్డదని తెలిసిన వెంటనే నేను భువనగిరికి వెళ్ళాను. మా చరిత్ర బృందం సభ్యులు ఉన్నారు అక్కడ. Telangana వారసత్వ అధికారి నాగరాజు గారు కూడా వచ్చి ఉన్నారు. మట్టి తొలగించిన భైరవుని విగ్రహం సగం వరకే కనిపించింది. అప్పుడది వటుక బాలభైరవుడని అనుకున్నాను. ఆ రోజు విగ్రహం పూర్తిగా బయటకు తీయలేదు. తర్వాత తీసి భువనగిరి కోటపైకి వెళ్ళే దారి పక్కన పెట్టారు. ఈ భైరవుడు చతుర్భుజుడు, నాలుగు చేతులు విరిగిపోయి ఉన్నాయి. ఛాయ మాత్రంగా కనిపిస్తున్న ఆధారాలను బట్టి పరహస్తాలలో డమరుకం, త్రిశూలాలు, నిజహస్తాలలో ఖడ్గం, రక్తపాత్ర ఉండి ఉండాలి. తల వెనుక అర్ధవృత తోరణం, తలపైన ఛత్రం, జ్వాలాకేశాలు, కపాల మకుటం, కపాలమాల, కపాల మేఖలలు, సర్పకుండలాలు, సర్పహారం, తొడల కింద సర్పబంధం, మెడలో హారాలు, కీర్తిముఖ హస్తభూషణాలు, కాళ్ళ కడియాలు, పాదాలకు మంజీవులు, కాళ్ళ వద్ద కుడి ఎడమల బేతాళగణం పరివేష్టించి ఉంది. ఈ భైరవుడు వటుక భైరవుడు కాదు, కాలభైరవుడు. కళ్యాణి చాళుక్య శైలికి చెందినవాడు. భువనగిరి కోట పైన ఇద్దరు భైరవులు, భైరవుని కుంట వద్ద ఒక భైరవుడు, జాల ఎల్లమ్మ దగ్గర ఇంకొక భైరవుడు ఉన్నారు. భువనగిరిలోని భైరవుల విశేష కథనం ఇది.